Karkataka Rasi వారికి ఈ వారం చాలా బాగుంది. చతుర్థ లాభాధిపతి అయిన శుక్రుడు జన్మరాశిలో ఉన్నారు. ద్వితీయంలో రవి బుధ కేతులు ఉన్నారు. కుటుంబ స్థానంలో కేతు అంత మంచిది కాదు. అదేవిధంగా రవి బుధులు, తృతీయంలో కుజుడు, షష్టమ భాగ్యాధిపతి అయిన గురువు వ్యయంలో ఉన్నారు. వ్యయ గురువు అనేది చాలా ఖర్చుతో కూడుకుంది. ఖర్చులు ఎక్కువగా పెట్టిస్తుంటారు, ఖర్చులు ఎక్కువ అవుతుంటాయి. ఒక రూపాయికి పది రూపాయలు ఖర్చు ఉంటుంది. అయితే అవి శుభకార్యాలకే మంచి ఖర్చులే చేస్తారు. ఒక సొంతింటి కల నెరవేరాలి, ఒక ఇల్లు కొనుక్కోవాలన్న భావన ఏదైతే ఉందో అది నెరవేరుతుంది. అయితే మహాలయ పక్షాలు కాబట్టి ఇల్లు చూస్తే గనక కొనదలుచుకుంటే మహాలయ పక్షాలు అయ్యాక దేవీ నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఆ టైంలో తీసుకోవడం చెప్పదగిన సూచన. అదేవిధంగా వాహనం కొనుగోలు చేద్దాం అనుకుంటారు, అది కూడా నవరాత్రులను తీసుకోండి, మేలు జరుగుతుంది. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు విదేశీయాన ప్రయత్నాలు చక్కగా చేసుకోవచ్చు. అదేవిధంగా తల్లిదండ్రుల సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. మీరు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడ వెళ్ళడం కోసం వాళ్ళు శ్రమించి డబ్బు కూడబెట్టుకుని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికి చక్కగా ఉద్యోగ ప్రయత్నాలు ఉంటుంది. అయితే మనసు స్థిమితంగా ఉండదు. ప్రతి విషయాన్ని ఆలోచించుకుని పెద్దవాళ్ళ సలహాలు సూచనలు తీసుకుని ముందుకు వెళ్ళండి. మనసు పరిపరి విధాలుగా ఉంటుంది. యూఎస్కి వెళ్దాం, ఎక్కడికి వెళ్దాం, ఎక్కడికి వెళ్దాం, ఎక్కడ చదువుకుందాం అనే భావన ఎక్కువగా ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు కాకుండా నిదానంగా ఆలోచించి తీసుకోండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా బాగుంటుంది. జీవిత భాగస్వామి సపోర్టు మీకు ఎక్కువగా ఉంటుంది. సప్తమ అష్టమాధిపతి అయిన శని భాగ్యంలో ఉన్నారు. భాగ్యంలో శని బలంగానే ఉన్నారు. భూ సంబంధించిన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అది వారు నెరవేరుతాయి. భూమిని ఎప్పటి నుంచి అమ్ముదాం, రేట్ రావడం లేదు, మార్కెట్ లేదు అని అనుకుంటారు. వాళ్ళంతా వాళ్ళు వచ్చి మిమ్మల్ని అడగడం, అది సేల్ అవ్వడం కూడా ఒక అందుకు మంచిదే. ముందు అమ్మేసి అప్పులు తీర్చాలన్న మీ భావన ఏదైతుందో అది కాస్త నెరవేరుతుంది. ఇది ఒక అందుకు మంచి సూచకం అని చెప్పచ్చు. అమ్మేసి వచ్చిన ధనాన్ని అప్పు తీర్చి ఉన్న ధనంతో వేరే చోట ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, ఓం నమః శివాయతో దీపారాధన చేయడం, అదేవిధంగా ఆరావళి కుంకుమతో అమ్మవారిని శుక్రవారం నాడు మంగళవారం నాడు పూజించండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఆరు, కలిసి వచ్చే రంగు గ్రే. అదేవిధంగా ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు మంగళవారం కానీ గురువారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి.